విశాఖ గీతం విశ్వవిద్యాలయంలో అమెరికన్ తెలుగు అసోసియేషన్ బిజినెస్ సెమినార్ నిర్వహించారు. ఇవాల్టి నుంచి ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు ఈ సెమినార్కు సంబంధించి పలు కార్యక్రమాలు జరగనున్నాయి. ప్రారంభ సెషన్లో భాగంగా ప్రస్తుతం యుఎస్ఏ భారత్ వ్యాపార సంబంధాల వ్యవహారాలపై పలువురు ప్రముఖులు విద్యార్థులకు సూచించారు. ఇక ఇండియా ట్రేడ్, ఏఐ డేటా సెంటర్లు, స్టార్టప్ల కాంపిటీషన్ వంటి అంశాలపై చర్చించడంతో పాటు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎగుమతి దిగుమతులు విభాగాలలో పెరుగుతున్న వ్యాపార అవకాశాలను తెలియజేశారు.
Join join ఇంకెవరికైనా Yes yes ma'am yes ma'am స్టూడెంట్స్తో పాటు please please stay please stay students please students please stay yes ma'am yes ma'am
ఈరోజు ఆ, వైజాగ్ బిజినెస్ సెమినార్ ఆ, అమెరికన్ తెలుగు అసోసియేషన్ అలాగే గీతం యూనివర్సిటీతో కొలాబరేషన్తో ఈరోజు ఇక్కడ ఈ బిజినెస్ సెమినార్ కండక్ట్ చేస్తున్నాము. ఆ, ముఖ్యంగా ఇక్కడ రెండు మూడు టాపిక్స్ల మీద బిజినెస్ సెమినార్ చేస్తున్నాము. ఒకటి inaugural session about U S and India trade, and the other one is A I data center, the third one is startup eco competition. So ఈరోజు ముఖ్యంగా యూనివర్సిటీలో ఆ, చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ చాలామంది యూనివర్సిటీ పిల్లలు ఉంటారు. వీ- వీటి గురించి ఆ, ముఖ్యంగా యుఎస్ ఇండియా ట్రేడ్, అలాగే ఆ, ఈ అప్కమింగ్ టెక్నాలజీ, వీటి గురించి పిల్లలకు, మెయిన్లీ స్టూడెంట్లకు చెప్పడం చాలా సంతోషంగా ఉంది.
గీతం యూనివర్సిటీలో వైజాగ్ బిజినెస్ సెమినార్ జరుపుకుంటున్నాము. ఆటా అండ్ గీతం యూనివర్సిటీ కలిసి ఈ బిజినెస్ సెమినార్ చేసుకుంటున్నాము. So initial opening session complete చేసాము. ఆ ఓపెనింగ్ సెషన్లో we had Laura Williams, U S Consul General, మరియు ఇక్కడ ప్రముఖ వ్యాపారవేత్తలు, పొలిటికల్ లీడర్స్ సెషన్లో పాల్గొన్నారు. దానిలో ఇండియా మరియు యుఎస్ మధ్యన బిజినెస్ సంబంధాలు ఎలా మెరుగుపరుచుకోవాలి, ఇంకా బిజినెస్ ట్రేడ్ వాల్యూమ్ ఎలా మెరుగుపరుచుకోవాలి అనే దానిపైన దాని డిస్కషన్స్ చేశారు.